జై రాధేశ్యామ్ అందరికీ. Good morning. Hi tree, జై రాధేశ్యామ్. Good morning. ఏంటి మేడం నిన్న తక్కువ వచ్చాయి కదా? అయ్యో తక్కువేంటి, 3.5 బాగానే వచ్చాయిలేండి. అసలు నాకు ఇంతవరకు వచ్చాయా అలా? ఏం చేస్తుండ్రు మేడం? మార్నింగ్ 5కే లేచా, వర్క్ అంతా చేసుకొని బాక్స్ చేసి పిల్లలకు స్కూల్కి పంపించి టెంపుల్కి వెళ్ళి భజన చేసి కొన్ని షూటింగ్ చేసుకొని ఎడిటింగ్ చేసి షెడ్యూల్ చేసి ఇప్పుడు వచ్చిన లైవ్కి. 2 మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి, హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఇవ్వండి. లైవ్ పెట్టారు. యా, లైకులు కొట్టండి. కొత్తగా వచ్చిన వాళ్ళంతా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వర త్వరగా త్వర త్వరగా లైక్స్ ఇవ్వండి. నా అన్వేషణ ఇరగదీశారుగా మేడం. వాడు నా ఎదురుంగుంటే వాడిని చంపేస్తుండే. అయ్యో చంపకపోతుండేలే కానీ కొడుతుండే.
వానంత దరిద్రుడే లేడు. 2 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి రండి, అందరూ తొందరగా రండి. divya muchatlu, ముచ్చట్ల కోసం మన ఛానల్కి అందరూ రండి. నేనైతే తన్నుతా మేడం. అసలు ఏం మాట్లాడుతున్నాడో వానికన్నా అర్థమవుతుందో లేదో. సీతాదేవికి రేపు జరిగిందంట, ఏం మాట్లాడుతున్నాడో ఏంటో. వాడు ఇండియాలో లేడు కాబట్టి బతికిపోయిండు. ఒక్కవేళ ఇండియాలో కనుక ఉండుంటే నా వాని తాట తీస్తుండే అందరూ. వానంత వేస్ట్గా లేడు. పొగరు. అక్కడుండి మాట్లాడడం కాదు, ఇక్కడొచ్చి విదేశాలలో ఉండి మాట్లాడడం కాదు, ఇక్కడొచ్చి మాట్లాడితే అప్పుడు వానికి ఎలా ఉంటుందన్నది తెలుస్తుంది. అసలు రామాయణం కథ తెలుసా గాడికి? ఏం కథనో ఏమో, వాని ముఖము వానికి ఏం తెలీదు. హాయ్ మణికంఠ, గుడ్ మార్నింగ్, జై రాధేశ్యామ్ మణికంఠ. వాడికి పొగరు వైటీలో ఫేమస్ అని. వైటీలోనే కాదు, ఇన్స్టాలో కూడా మనకి బాగానే ఫాలోవర్స్ ఉన్నారు. ఇటువంటి నా కొడుకుల్ని చంపి పడేయాలి. మా కోడలకు రామాయణ భగవద్గీత తెలుసు. ఏం చేస్తున్నావు మణి? పాపం బకరావాడి. మణికంఠ వీడియోస్ చూస్తున్నావా? షార్ట్ వీడియోస్ కమెంట్ చేయు మణికంఠ. ఎవరో కామెంట్ చేశారు బట్ నాకు కామెంట్ రాలేదు, అది రావట్లేదు. 5 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జర సబ్స్క్రైబ్ చేయుర్రి బై. కొత్త ఛానల్ కాస్త సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకాస్త ముందుకెళ్తాను. వేస్ట్ గాడు దేవుని దయ వల్ల ఫేమస్ అయ్యాడు కాబట్టి బాగా పొగరువానికి మేడం. ఆ పొగరంతా దించాలి. ఇప్పుడు వానికి అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అన్ఫాలో చేస్తున్నారు కొంతమంది. శివాజీ అనసూయలో మధ్యలో అందరూ వచ్చిర్రు. నేను వస్తా ఏ అనుకుందు. లాస్ట్ బక్రా అయిండు, బక్రా అయిండు వాని. ఇప్పుడు అంత టార్గెట్ వాని మీదనే ఉంది. శివాజీ అనసూయ ఎటు వెళ్ళిర్రో ఏందో కానీ ఇప్పుడు అంతా వాడిని చంపేస్తున్నారు.
గాడికి తన్నులు బాగా పడాలి. ఇండియాలో ఉంటే మాత్రం వాడిని ఖచ్చితంగా నరికే చంపేసే వాళ్ళే. వాడు అక్కడున్నాడు కాబట్టి బతికిపోయిండు. 5 మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి, హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్లు చేసుకోరి జరా. నిన్న మొన్న వ్యూస్ తెగ వచ్చినాయి, ఈరోజు ఏంటి మరి గిట్ల వస్తున్నాయి, జర రండి. వాడు శివాజీని అంటాడు, గరికపాటిని అంటాడు, ఏమనుకుంటున్నాడు వాడు మేడం? శివాజీ గరికపాటిని విడిచిపెట్టండి. మన సనాతన ధర్మాన్ని కూడా తిట్టాడు, మన సీతాదేవిని, మన ద్రౌపదిని. ఏమనుకుంటున్నాడు అసలు వాడు? పాపం అందరూ వచ్చారు, నేను వస్తా అన్నాడు, వచ్చాడు. పాపం మొత్తం బకరా అయిన వాడి గోయవాడి వాని గోయవాడు తవ్వుకున్నాడు. అంతే అంతే. ఇక వాడు ఇండియాకి వస్తాడా? ఇండియాకి ఎట్లా వస్తాడో చూద్దాం. కానీ ఇప్పుడున్న ఆవేశం వాడు ఇండియాకి వచ్చినప్పుడు కూడా ఉండాలి. 4 మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. అందరూ లైక్స్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వాళ్ళంతా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్లు చేసుకోండి. రండి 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 రండి, ముచ్చట్ల కోసం మన ఛానల్కి రండి అందరూ. తెగ వచ్చేరు నిన్న మొన్న ఊపులాడుకుంటూ, మరి ఈరోజు ఏమైంది? వైటీ పెద్ద ఆయన ఎక్కడున్నావయ్యా? జర ఇక్కడ రారాదు, కొన్ని వ్యూస్ పంపరాదు. వాడిపైన ముందే కేసెస్ బుక్ అయ్యాయంట కదా మేడం. యా, కేసులు బుక్ అయ్యాయంట. ఇక ఎప్పుడొస్తాడో వాని ముఖం. పెట్టిర్రు కేసు. ఇంతకింత అనుభవిస్తాడు వాడు. వైటీ పెద్ద ఆయన ఏంది ఇది, జర పంపరాదు వ్యూస్. ఇప్పుడు శివాజీ మూవీస్, అనసూయ ఫోర్స్, గరికపాటి ప్రవచనాలు కానీ బకరా. మణికంఠ ఏం చేస్తున్నావు మణికంఠ? తిన్నావా?
ఇంకా మేడం ఏమో ఇంతలా ఒర్రుతుంటే వినబడాలా నీకు అందరికీ షాప్లో? ట్రీ, నేను మా అక్క అనుకున్నా ట్రీ, నువ్వే అయితే. నీకు చాలా ప్రాంక్స్ అయితే అయ్యా. లేదు, నువ్వే అక్క. ఏంటి మణికంఠ? 8 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. మణికంఠ, లైక్ ఇవ్వు మణికంఠ, నీకు ప్రతిరోజు చెప్పాలా? రాగానే ఇవ్వాలి కదా. తిన్నారా మేడం ఇంతకీ? తిన్నాను. నిన్నటి రైస్ ఉండే, అది ఫ్రైడ్ రైస్ చేసుకొని తిన్నా. ఏం టిఫిన్ అక్క? ఫ్రైడ్ రైస్ చేశాను మణికంఠ, నువ్వేం తిన్నావు? ఏంటి మణి గారు, అర్థం కాలా నాకు. Second like. అబ్బా, thank you money. నీకు రోజు గుర్తు చేయాలా? నువ్వు వచ్చి త్వరగా త్వరగా లైక్స్ ఇవ్వాలి. 12 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరూ స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జర జల్దీ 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 లైక్ కొట్టుర్రి, సబ్లు చెయ్యర్రి. నిన్న మొన్ననేమో 11K views అలా తెప్పించావు, మరి ఈరోజు ఏంటి ఇంత ఘోరంగా వస్తుర్రు? ఇంకా లేదు, మార్నింగ్ టెంపుల్ వెళ్ళి వచ్చా. నేను కూడా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాము, వచ్చిన. జర లైక్స్ కొట్టుర్రి ఫ్రెండ్స్.
10 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరూ లైక్లు కొట్టుర్రి, జర కామెంట్లు చేయర్రి, లైక్లు కొట్టుర్రి, సబ్బులు చెయ్యర్రి, సబ్స్క్రైబ్లు చెయ్యర్రి. ఏంటి మణి గారు ప్రాంక్ అంటున్నారు, ఏం అర్థం కాలా అండి? నాకేం అర్థమైతే లేదు, మీరు మీరు తెలుసుకోండి, అది నాకు సంబంధమే లేదు అందులో. లైక్స్ కొట్టండి అబ్బా. ఇంతకీ మీరేం తిన్నారు ట్రీ? నువ్వేం తిన్నావు మణికంఠ? అది నాకు మా అక్క అయ్యా, నీకు కాదు, ఓకేనా? ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. 6 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరూ చాట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. లైక్స్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 12:30 లేచా మేడం పని కోసం. ఏం పని అండి మీది? ఉప్మా పోలే. ఉప్మా తిన్నావా? 5 మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. అందరూ లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 8 మెంబర్స్ ఉన్నారు. తొందరగా తొందరగా లైకులు రండి, కమెంట్లు చేయండి. 9 మెంబర్స్ ఉన్నారు, బట్ 2 లైక్సే ఉన్నాయి. కమెంట్లు ఎవరూ చేయడం లేదు, లైకులు ఎవరూ చేయడం లేదు. ఏం తిన్నారు మేడం? ఫ్రైడ్ రైస్ అని చెప్పాను కదండి. నిన్న నైట్ది రైస్ ఉండే, అదే ఫ్రైడ్ రైస్ చేసిన, అదే తిన్నా.
నేను పొంగల్ పులిహోర తిన్నా మేడం. ఓ సూపర్, పులిహోర ఇష్టం నాకు. అది మామిడికాయ పులిహోర అయినా బాగుంటుంది, నిమ్మకాయ పులిహోర అయినా బాగుంటుంది.